లాగా మిగిలిపోయే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో 840 కోట్ల రూపాయలతో మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా మన ప్రాంతాన్ని తీసుకొచ్చాం. ఈ రోజు ఆ ప్రాజెక్ట్ని కూడా క్యాన్సిల్ చేశాడు ఈ సైకో జగన్. ఇంకా రోడ్లు కానివ్వండి, బ్రిడ్జ్లు కానివ్వండి, ఆసుపత్రులు కానివ్వండి, తాగు సాగునీటి పథకాలు ఏది చూసినా అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ఇంకా మన నియోజకవర్గంకి వచ్చేగల కంచుకోట అంటే గుర్తొచ్చే మొదటి నియోజకవర్గం హిందూపూర్ నియోజకవర్గం. హిందూపూర్ నియోజకవర్గం మా కుటుంబాన్ని ఆశీర్వదించింది, దీవించింది. ఆనాడు అన్న ఎన్టీఆర్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పంపించిన ఘనత ఒక హిందూపురం నియోజకవర్గానికే దక్కుతుంది. మా మామయ్య నందమూరి హరికృష్ణ గారిని కూడా శాసనసభకు పంపించిన నియోజకవర్గం హిందూపురం నియోజకవర్గం. ఒక మామయ్య కాదు, రెండో మామయ్య. మీ అందరి బాలయ్య, నా ఒక్కడికే ముద్దుల మామయ్య. బాలయ్య బాబు గారిని కూడా 2 సార్లు శాసనసభకి పంపించిన ఘనత ఈ హిందూపురం నియోజకవర్గాన్ని. వస్తున్నా వస్తున్నా వస్తున్నా, బాలయ్యబాబు అంత స్పీడ్ కాదులే నేను. వస్తున్నా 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 వస్తున్నా, ఒక్క నిమిషం.